రైతుల ముసుగులో ycp వాళ్ళని అడ్డు పెట్టుకుని పర్యటనకు వచ్చినట్లు ఉందని జగన్ని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ విమర్శించారు. రైతుల పరామర్శకు వచ్చేవాడు భారీ ర్యాలీగా వచ్చి రైతుల్ని ఇబ్బంది పెడతావా అని ఎద్దేవా చేశారు. గత ycp 5 సంవత్సరాల పాలనలో రైతుల సమస్యల్ని గాలికి వదిలివేసి చోద్యం చూసిన జగన్ రైతుల బాగోగులు అంటూ తిక్కల మాటలు మాట్లాడడం చూస్తే నవ్వొస్తుందని నజీర్ అన్నారు. గత ycp పాలనలో మార్కెట్ యార్డులో మీరు చేసిన కోట్లాది రూపాయల కుంభకోణాలు బయట పడతాయనే ముందుగా వచ్చి అలజడి సృష్టించిపోతావా అంటూ జగన్మోహన్ రెడ్డిపై నజీర్ విరుచుకుపడ్డారు.
గుంటూరు నగరంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వ్యవసాయ మార్కెట్ యార్డుకు పులివెందుల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో కూర్చొని బోర్ కొట్టకుండా కాలక్షేపం కోసం వచ్చినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. గత 6 నెలల ముందు ఏదైతే బుడమేరుకు సంబంధించినటువంటి వరదలు వచ్చినప్పుడు ఆ ప్రాంతానికి వెళ్ళి 2 అడుగులేసి తిరిగి కారెక్కి వెళ్ళిపోయినటువంటి ఈ శాసనసభ్యుడు ఈరోజు రైతుల పక్షపాతిగా చిత్రీకరించుకునడానికి గుంటూరును వేదిక చేసుకున్నటువంటి పరిస్థితులు మేము అడుగుతూ ఉన్నాం. నిజంగా మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నీవు ఎలక్షన్ కోడ్ ఉండగా ఒక జనసందోహాన్ని తరలించి స్టూడెంట్స్ని, చదువుకున్నటువంటి స్టూడెంట్స్ని పిలిపించుకొని ర్యాలీలు చేసుకుంటూ ముందుకు సాగినటువంటి నిన్న నీ యాత్ర కనీస అవగాహన లేక 2018-19లో 13,000 రూపాయలు మిర్చి ధర ఉంటే 7,000 రూపాయలు ఎంఎస్పి ధరను నిర్ణయించినటువంటి గుడ్డి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. కానీ ఈరోజు రైతులు పడుతున్నటువంటి కష్టాలు, ముఖ్యంగా గత 2 సంవత్సరాల క్రితం ఏదో వైరస్ వచ్చిందని చెప్పి దాదాపు మిర్చి రేటు ఎక్కువ రేట్ అయిపోయి 23,000 రూపాయలకి ఎగబాకినటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు తిరిగి తగ్గుముఖం పడుతుందని చెప్పి రైతులకు ఇబ్బంది కలగకూడదనే ఆలోచనతో కేంద్రంలో ఉన్నటువంటి మంత్రుల్ని, మా పార్లమెంట్ సభ్యులతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులందరూ కూడా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రితో పాటు ప్రభుత్వం కూడా నిర్దిష్టమైనటువంటి ఆలోచనతో అనేక రకాలుగా రైతులను ఆదుకునేటువంటి ప్రయత్నం ఒక పక్కన చేస్తూనే ఈరోజు మార్కెట్ యార్డ్కి సంబంధించినటువంటి లావాదేవీల్లో ఎక్కడ రైతుకు నష్టం జరగకూడదనే ఆలోచనతో పూర్తిగా పకడ్బందీగా ముందుకు సాగుతున్నటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన నైజాన్ని మార్చుకోకుండా ప్రజలు చీకొట్టినా కూడా సిగ్గురానటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాం. ఏదో ర్యాలీగా వచ్చి ఒక్క రైతు కూడా ఈరోజు ఆయనతో జరిగినటువంటి ర్యాలీలో ఒక్క రైతు కూడా లేడు.
రైతులు ఎవరు కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. గతంలో ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు రైతుల గురించి ఒక్క పల్లెత్తు మాట అనేటువంటి పరిస్థితి లేదు. రైతులకు వర్షాలు వరదలు వచ్చి బీభత్సం సృష్టించి వాళ్ళ పంటంతా నష్టమైతే వాళ్ళకి సంబంధించినటువంటి పరిహారాన్ని కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కాదు. అంతేకాకుండా గత 5 సంవత్సరాల పరిపాలనలో రైతులకు నష్టం జరుగుతుందేమో కట్టేటువంటి ఇన్సూరెన్స్ డబ్బులు కూడా కట్టలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఉంటే, ఈ ప్రభుత్వం ఏర్పడగానే రైతు పక్షపాతిగా రైతులకు ఇవ్వాల్సినటువంటి నష్టపరిహారాన్ని ఏ నెలకు ఆ నెల వాళ్ళకు అందించేటువంటి కార్యక్రమంతో పాటు కేంద్ర ప్రభుత్వ సహాయం తీసుకొని ఈరోజు మిర్చి రైతులను ఆదుకునేటువంటి క్రమంలో పార్లమెంట్ సభ్యులు, ముఖ్యమంత్రి వర్యులు అందరూ కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి చౌకబారు కార్యక్రమాల్ని ప్రజలు చీదరించుకుంటా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.